మాటలందు మరి మోగినయే. అర్థమైందా బిడ్డ?
చాలు మామ.
అర్థం కాలేదంట మళ్ళా.
అర్థం కాని బిడ్డలకి రాని అర్థమవుతుందా అని
అర్థమవుతుంది ఇక నువ్వే తెంపుకోవాలి అవన్నీ.
అడుగు అడుగుతావా?
ఉన్న లేగలు అర్థమవుతుందా?
దా.
వస్తున్నా నా కొండలే పెడుతున్నా అందుకనే.
ఆ బిడ్డ వేసుకున్నది కూడా సంతానం గురించే బిడ్డ. ఆ బిడ్డకు వచ్చినా కానీ ఆగంబు అవతారం కాదు, అది వచ్చిన నాగదోషం వల్ల బిడ్డ అవతారం ఎత్తుతుంది.
అంతే.
అర్థమవుతుందా అని గద్ద బలమైనా కానీ ఏ బలమైనా కానీ బిడ్డ శాంతంగా పెట్టాలి. ఏదైనా కానీ కొల్లార్లు అయినా కానీ సంతానం కలిగినాకనే నా పటం ఎక్కియాల్సింది. ఏది అచ్చట ముచ్చట తీరంది నా గద్ద మీద పెట్టినారు. ఆ ఈ బాయికైనా చెరువు బాధలకైనా కానీ ఇబ్బందులు పడదే.
మెట్టినింటి తల్లివేనమ్మ మళ్ళా మా యారాల మీదకి వస్తున్నావు.
మెట్టి నీళ్ళు నేను దాటిపోతేనే కదా నేను మిమ్మల్ని ఆగం ఆగం చేసిన. ఆ బిడ్డకు వచ్చింది నా విలువైన పేరు పెట్టుకున్నందుకు.
మా నాకు
అర్థమవుతుందానే? పుట్టినింటి కాదది, దాని పుట్టినింటికి వెళ్ళి తెచ్చుకున్నది బిడ్డ. నా కొల్లార్లది కాదు, నా కొల్లార్లో నేనున్నా. అర్థమవుతుందానే? ఏ రోజైనా కానీ నరం లేని నాలుకే ఇబ్బంది పాలు పెడుతుందానే. నేను ఈ రోజు నీ నెత్తి మీద కూర్చున్న చెల్లె,
సంతోషం అంతా ఇప్పుడు మొత్తం పటం గీయడం అంతా పండుగ అంతా సంతోషం అయితే వెళ్ళిపోవాలి ఇక.
సంతోషంగా ఉన్న చెల్లె.
ఇంకేమన్నా అడిగేది ఉందా?
కొల్లారికి వచ్చి సిద్ధవాడు
ఏరాలకు వచ్చే ఈమెకు వచ్చే అని అంటారు అని భయపడుతుంది తల్లి.
సంతోషం అయితే వెళ్ళిపోవాలి తల్లి, మస్తు
ఆ తల్లి పొద్దు పోతుంది,
ఎవరన్నా నువ్వే తెలుసుకోవాలని ఈ బ్యాలకు పెట్టు జర.
పొద్దుపోతుంది.
శాంతి కావాలి.
శాంతి కావాలి.
నిమ్మదార భుహించాలి.
ఆను బుడివేడు.
చిచ్చు పెడుతుంది ఎక్కడంటే అక్కడనే ఉరుకుతుంది తల్లి.
జిజ్జు బంద్ చేస్తుందా తల్లి మళ్ళీ బాల.
బిడ్డను కొల్లారి దింపు. బిడ్డలందరూ ఆవేశంతో తెలుసుకోవాలి.